ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీల్లో విలువ పరంగా యాపిల్ మరోసారి అగ్రస్థానం నిలబెట్టుకుంది. తర్వాత స్థానాల్లో వరుసగా మైక్రోసాఫ్ట్, అమెజాన్, గూగుల్, శాంసంగ్ నిలిచాయి. సెమీ కండక్టర్ తయారీ సంస్థ ఎన్విడియా గతేడాది ముప్పై ఆరవ స్థానంలో ఉండగా ఈసారి పదిహేనవ స్థానానికి ఎగబాకి వేగంగా పురోగతి సాధించిన గ్లోబల్ బ్రాండ్గా నిలిచింది. ఈ మేరకు inter brands best global brands జాబితాను విడుదల చేసింది. ఏటా కంపెనీలు ప్రకటించే ఆర్థిక ఫలితాలు, వినియోగదారుల కొనుగోలు నిర్ణయాలపై బ్రాండ్ ప్రభావం, పోటీ సామర్థ్యాలను పరిగణలోకి తీసుకుని ర్యాంకులు ప్రకటిస్తుంది. దక్షిణ కొరియాకు చెందిన శాంసంగ్ వరుసగా ఆరో ఏడాది ఐదో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నుంచి ప్రపంచ టాప్ ఫైవ్ బ్రాండ్లలో ఉన్న ఏకైక ఆసియా కంపెనీగా గుర్తింపు పొందింది. జపాన్ కంపెనీలో టొయోటా ఆరవ స్థానంలో, సోనీ ముప్పై నాలుగు, యూనిక్లో నలభై ఏడు, నింటెండో యాభై మూడవ స్థానంలో నిలిచాయి. చైనా కంపెనీలో షావోమి ఎనభై ఒకటవ స్థానం, బీవైడీ తొంభై, హువావే తొంభై ఆరవ స్థానం దక్కించుకుంది.